ఉదయగిరిలో ట్రాఫిక్ సమస్యకు ముఖ్య కారణం ఏ ఒక్కరూ అని చెప్పలేం. ముఖ్యంగా బయట నుండి వస్తున్న పార్సల్ వాహనాలు ఊరు బయట కాకుండా బస్టాండ్ సెంటర్లో, పట్టణ రహదారులలో ఎక్కడ పడితే అక్కడ తమ పార్సల్ వాహనాన్ని ఆపి అక్కడ నుండి సరుకులు అన్లోడ్ చేయడం ట్రాఫిక్ సమస్యలలో ఒక కారణం. ముఖ్యంగా సాయంకాల సమయాన ఎక్కడ నుండి వచ్చిన ఆవులన్నీ బస్టాండ్ సెంటర్లో నడిరోడ్డు మీద పడుకొని సేదతీరుతుంటాయి. వీటి యజమానులు వీటి బాగోగులు చూడకపోగా పంచాయతీ అధికారులు తగిన చర్యలు చేపట్టకపోవడం ముఖ్య కారణం. ఆవులు బస్టాండ్లో ఉన్నంత సమయం వరకు పూర్తిగా ట్రాఫిక్ అస్తవ్యస్తంగా ఉంటుంది. ఆటోవాలాలు తమ ఆటోలను ఆటో స్టాండ్లో ఉంచి ప్రయాణికులను ఎక్కించుకోకుండా ఎక్కడ పడితే అక్కడ ఆటోలో ఆపడం, సరైన పార్కింగ్ వ్యవస్థ లేకపోవడం కూడా ఉదయగిరిని పీడిస్తున్న ట్రాఫిక్ సమస్యకు మరొక ముఖ్య కారణం. ఈ ట్రాఫిక్ సమస్య వలన ప్రయాణికులు పలుమార్లు ఇబ్బందిపడి ద్విచక్ర వాహనదారులు పలుమార్లు కిందపడ్డ సంఘటన కూడా జరిగాయి. టాపిక్ సమస్య మీద ఉదయగిరి పోలీస్ శాఖ వాళ్లు ఎన్నిసార్లు హెచ్చరించినా భారీ జరిమానాలు విధించిన సమస్య జటిలంగానే ఉంది. ముఖ్యంగా పంచాయతీ అధికారులు కలుగజేసుకుని ఆవుల యజమానులతో మాట్లాడి వారి పశువులను వారి సొంత స్థలాలలో కట్టుదిట్టం చేసే విధంగా చర్యలు చేపట్టనంతవరకు ఈ సమస్యకు పూర్తిస్థాయిలో పరిష్కారం దొరకదని స్థానిక ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.